తడా మండలంలో ఈరోజు మీ భూమి మీ హక్కు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా టీడీపీ అధ్యక్షులు పనబాక లక్ష్మి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పనబాక లక్ష్మితో పాటు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రీసర్వే పూర్తయిన గ్రామాల రైతులకు రాజముద్రతో ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాలను అందజేశారు.
కల్పించారు. జీవితాంతం వచ్చినా కూడా ధైర్యంగా నాదిరా ఈ భూమి అని చెప్పని మీరు గుండె మీద చేసుకొని చెప్పచ్చు. అధికారం
ఫ్యామిలీ పెట్టి జనాభాకి మంచి ప్రభుత్వంలో మంచి
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం చేసి ప్రతి ఇంటికి, ప్రతి గడప గడపకి వెళ్ళి నాయకులందరూ కూడా సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకొని ఈరోజు రాని వాళ్ళందరికీ కూడా మనం సంక్షేమ పథకాలు అందిస్తున్నాం. ఇలా కూటమి ప్రభుత్వం ఎంతో నిబద్ధతగా, ముఖ్యంగా పేదవారిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ప్రతి పేదవాడు ఈ సంక్షేమ పథకాలు అందుకోవాలి లేదా అభివృద్ధి వాళ్ళకి అందాలి. చిన్న చిన్న వసతులు కూడా, అంటే గ్రామాల్లో మనకు నీటి సమస్య, రోడ్ల సమస్య, డ్రైనేజ్ సమస్య ఉంటుంది. ఇవే ముఖ్య ప్రాధాన్యంగా తీసుకొని ముందుగా మనం రోడ్లు వేస్తున్నాం. మెల్లిగా డ్రైనేజ్ సమస్య కూడా ఎక్కువగా ఉంది, అవన్నీ కూడా త్వరలోనే పూర్తి చేస్తాం. కొంచెం ప్రజలు ఓపికగా ఉంటే తప్పకుండా అభివృద్ధి మనం ముందుకు సాగిస్తున్నాం కాబట్టి త్వరలోనే ఇంకా కూడా మిగిలిన సమస్యలు కూడా మనం పూర్తి చేస్తాం. అలాగే మీ అందరికీ తెలుసు, సీఎం రిలీఫ్ ఫండ్ కింద మనం ఇప్పటికీ మూడు కోట్ల వరకు మనం మన నియోజకవర్గానికి తెచ్చాం. ఈ లెక్కన మనకు ఒక్కొక్క నియోజకవర్గానికి ఇన్ని కోట్లు చంద్రబాబు నాయుడు గారు కేటాయిస్తున్నారంటే రాష్ట్రం అంతా నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాలకి ఎంత అమౌంట్ శాంక్షన్ చేస్తున్నారో మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి సమర్థవంతమైన నాయకుడిని లేదా విజన్ ఉన్న నాయకుడికి రాష్ట్రానికి అధిపతి అయితే, రాష్ట్ర నాయకుడు అయితే రేపు మన పిల్లల భవిష్యత్తు బాగుంటది, ఈ రోజు మన మన భవిష్యత్తు బాగుంటది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి మంచి నాయకుడిని, మంచి నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కానీ అది మీ పేరుందా ఎవరి పేరుందా కూడా తెలియని పరిస్థితుల్లో మనం కొట్టుమిట్టాడుతూ ఉన్నాం. గత ప్రభుత్వంలో చూస్తే మీకు తెలుసు, మన అమ్మ నాన్న కష్టపడి పొలం కొని మనకి హక్కు కల్పిస్తే దాని మీద జగనన్న ఫోటో, ఏ ఏ హక్కుతో ఆయన ఫోటో వేశారు? మనకేమన్నా ఆయన ఉచితంగా ఏమన్నా భూమి ఇచ్చాడా? డబ్బులు పెట్టి కొనిచ్చాడా? ఏం చేశాడని చెప్పని ఆయన ఫోటో ఉండాలయ్యా? మన నాన్న మన అమ్మ మన కష్టపడి మనకిచ్చిన సొత్తు అది. రేపు మళ్ళీ రాను రాను ఆఖరికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఓటేసి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొని రాకపోయి ఉంటే కనుక హక్కుదారులు ఈయనే అయి ఉండేవాడు. మీకు మీకన్నా వెనకాల కూడా చూసుకోండి. ఈ రోజున మా ప్రభుత్వం వచ్చింది, మన ప్రభుత్వం. పసుపు రంగు వేసామా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ఫోటో వేసామా, రామారావు గారి ఫోటో వేసామా? మేము ఎవరి ఫోటో వేయలేదు. ఎందుకంటే ఈ భూమి మీది, మీ కష్టార్జితం, మీ అమ్మ నాన్న కొని మీకు ఇచ్చారు.